ఆస్ట్రేలియాతో జరుగుతున్న మూడో టెస్టులో టీమిండియా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. అయితే ఈ టాస్ అనంతరం రెండు జట్ల కెప్టెన్లు ఈ విధంగా మాట్లాడుకొచ్చారు. ముందుగా Rohit Sharma ఈ విధంగా చెప్పుకొచ్చాడు. మేఘావృతమైన మరియు కొద్దిగా గడ్డి కొంచెం మృదువుగా కనిపిస్తోంది. పరిస్థితులను ఉత్తమంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నాము. మంచి క్రికెట్ ఆడాలి. గత రెండు మ్యాచ్ల్లో రెండు జట్ల నుంచి మంచి క్రికెట్ ఆడారు. మేము మా నుండి ఆశించిన వాటిని చేస్తాము. మేము మంచి క్రికెట్ ఆడుతాము. కొన్ని క్షణాల్లో క్యాప్చర్ చేయాలని మేము అర్థం చేసుకున్నాము. మేము మునుపటి గేమ్లా అలా చేయలేదు. అందుకే మేము ఓడిపోయాము. ఇది పూర్తి సందడి చేస్తోంది. కుర్రాళ్లు మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నారు. మేము ఇక్కడికి వచ్చి ఆడాలని ఎదురు చూస్తున్నాము. ఈ సమయంలో కొద్దిగా మృదువుగా కనిపిస్తోంది. పరిస్థితులు కూడా మబ్బులుగా ఉన్నాయి. అది కొనసాగుతున్నప్పుడు బ్యాటింగ్ చేయడం మెరుగ్గా ఉంటుంది. మేము రెండు మార్పులు చేశాము. అశ్విన్ మరియు హర్షిత్ స్థానంలో జడేజా మరియు ఆకాష్ తిరిగి వచ్చారు. ఆ తర్వాత ఆస్ట్రేలియా కెప్టెన్ pat Cummins ఈ విధంగా చెప్పుకొచ్చాడు. మేము కూడా ముందుగా టాస్ గెలిస్తే బౌలింగ్ చేసేవాళ్లం. ఇప్పటి వరకు అద్భుతమైన సిరీస్. గత వారం చాలా సంతోషంగా ఉంది. దాదాపు ప్రతి ఒక్కరూ సిరీస్లోకి ప్రవేశించారు. మంచి ఆధిక్యత సాధించారు. సన్నాహాలు చాలా బాగున్నాయి. అడిలైడ్లో ప్రారంభ ముగింపు మాకు త్వరగా ఇక్కడికి వచ్చి స్థిరపడేందుకు అనుమతించింది. మా జట్టులో కేవలం ఒక్క మార్పు జరిగింది. స్కాట్ బోలాండ్ స్థానంలో హేజల్వుడ్ వచ్చాడు.